హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే చెప్పులు హోల్సేల్ షాప్ అండి, ఫిక్స్డ్ రేటే. చెప్పుల షాప్కి అయితే మనం వచ్చామండి. ఈ ఏరియా ఎక్కడ అనేది మీరు కామెంట్ చేయండి. ఇవన్నీ లేడీస్కి సంబంధించినవి. ఈ యొక్క మోడలు వీటిల్లోనే కలర్స్ డిఫరెన్స్ ఉన్నాయి, బాగున్నాయి. ఇవి చూసారా, ఇంక ఈ యొక్క మోడల్ అన్నమాట. ఇవైతే షూ మోడలు. నాకు ఇవైతే చాలా చాలా బాగున్నాయి. నాకైతే ఇవి నచ్చినవి, ఇవి తీసుకుంటున్నాను నేను. హాయ్ రా. హాయ్. మీరు కూడా తీసుకోవడానికి వచ్చారా? తీసుకోవడానికి వచ్చాను. మీదే ఊరమ్మా? ఈ ఏరియా మొత్తం ఒకటేనా? ఈ యొక్క మోడలు ఇవి అయితే 300లోనే వస్తాయి. ఈ యొక్క మోడలు ఇవైతే 350 అండి. ఇవి అయితే ఇంకా హెవీగా ఉన్నాయి. ఇవి అయితే 540 రూపాయలు అంటండి. వీటిలోని ఈ షూలోనే ఇవి ఒక మోడల్ అనమాట. మనం ఇందాక తీసింది నేను వేరు, అవి నాకు నచ్చినాయి అని అవి తీసి పక్కన పెట్టుకున్నాను. ఇవి కూడా బాగానే ఉన్నాయి కానీ నాకు అవి అయితే నచ్చినాయి. ఇవైతే హైట్ అండి, బొమ్మ వేసుకుంటే డెమ్మును కింద పడిపోతానేమో. మా ఆయనకైతే ఈ నచ్చినాయి అంట, ఇవి తీసుకోమంటున్నారు. ఇవి వేసుకుంటే ఎక్కడ పడిపోతానో ఏమో. ఇవి కూడా అంతేనండి, 350. ఇవైతే 450 రూపాయలు అంట. అవన్నా కాస్త వెనకాల కొంచెం మందంగా ఉన్నాయి. ఇవైతే మరీ అసలు కొంగ తలకాయలాగే ఉన్నాయండి. ఇవి వేసుకుంటే ఆటికన్నా ఇవి త్వరగా పడిపోతానండి.
ఒకదానికి మించి ఒకటి భలే ఉన్నాయండి. కలర్స్ అన్నీ చాలా చాలా బాగున్నాయి. ఈ షాప్లో నాకైతే భలే నచ్చినాయండి అన్నీ. రేపటి వీడియోలో కలుద్దామండి. బాయ్.